Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. స్వామి కార్యం స్వకార్యం పూర్తి చేసుకున్న సీఎం జగన్ అసలు హైదరాబాద్ రావడానికి ప్రధానమైన కారణాలు ఇవే. విషయం ఏంటి అంటే, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న హైదరాబాద్ వచ్చారు. సో దేని గురించి వచ్చారు? ఏ మీడియాలో చూసినా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి, ఇదే న్యూసు. సో ఎందుకు వచ్చి ఉంటారు ఏంటి అనే అంశాల కంటే ముందుగా అసలు కేసీఆర్ గారిని పరామర్శించడానికే హైదరాబాద్ వచ్చారా, లేదు ఇంకేమైనా కారణం ఉందా? ఇక్కడ కేసీఆర్ గారిని పరామర్శించడం అనేది మాత్రమే చూపిస్తూ అసలు కార్యం ఇంకోటి ఉందా? అందుకనే స్వామి కార్యం స్వకార్యం అని అన్నది. స్వామి కార్యం అంటే కేసీఆర్ గారి దగ్గర కలవటం, ఆయన పరామర్శించడం, ఏదైతే ఆయనకి అనారోగ్యరీత్యా పరామర్శించారో సరే అదొకటి. సో దాంతోపాటుగా 45 నిమిషాల సేపు కేసీఆర్ గారితో ఒంటరిగా మాట్లాడతాం. ఏమై ఉంటుంది? 100కి 100% రాజకీయం గురించి, రాబోయే ఎన్నికల గురించే. సో ఎవరైనా సరే రాజకీయం గురించి మాట్లాడలేదు అంటే ఇక ఎదుటి వాళ్ళని అమాయకులను చేసినట్లుగానే భావించాలి. సో ఏం మాట్లాడారు, ఏం సూచనలు తీసుకున్నారు, కేసీఆర్ గారు ఏం సూచనలు చేశారు? పైగా రాజకీయ ఉద్దండుడు కేసీఆర్ గారు, కానీ గత ఎన్నికల్లో చేదు అనుభవాలు ఏంటి, పరిపాలనా తీరు అంతా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది అనుకుంటేనే కేసీఆర్ గారికి ఎదురు దెబ్బ తగిలింది. మరి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మరి ఈ నేపథ్యంలో ఆయన ఎటువంటి సూచనలు చేశారు? పోనీ ఏదైనా సహాయ సహకారాలు అందిద్దాము అంటే కేసీఆర్ గారు అధికారంలో లేరు. 2019లో ఎప్పుడైతే సర్వసాధారణ ఎన్నికలు వచ్చినాయి ఆ సమయానికే తెలంగాణలో ముందస్తు ఎన్నికలు జరిగినాయి కాబట్టి అప్పటికే కేసీఆర్ గారు సీఎంగా రెండోసారి ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఎటువంటి సహాయ సహకారాలు అందించాల్సి ఉన్నా ఈజీగా అందించగలిగారు. పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే ద్వేషం కేసీఆర్ గారికి. సో ఈ నేపథ్యంలో అది జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అయింది. అదే సమయంలో కేంద్రంలో ఉన్న బీజేపీతో మరి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ విభేదంగా ఉండేసరికి ఇక వాళ్ళు కూడా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారికి హెల్ప్ చేశారు. సో ఇప్పుడు ఏ రకంగా చూసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో వీళ్ళందరూ కూడా పరోక్షంగా హెల్ప్ చేయటం, దానివలనే తెలుగుదేశం పార్టీ ఘోర ఓటమి పాలైంది. ఇది కట్ చేస్తే ఇప్పుడు పరిస్థితి ఏంటి మరి? దానికి భిన్నంగా ఉంది. సో కేసీఆర్ గారు ఓటమి పాలై ఉండారు, మరి ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే విపరీతమైన నెగిటివ్ ఉంది. సో ఇప్పుడు ఏంటి? సరే, ఇక వాళ్ళు ఏం సూచనలు చేసుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు 45 నిమిషాలు అనేది ప్రక్కన పెడితే, ఇక అసలు విషయానికి వద్దాం. స్వకార్యం ఏంటి? ఆ స్వకార్యం మీరు గనక కొంచెం డీప్గా ఆలోచిస్తే, నిన్నగాక మొన్న YS Sharmila గారు పెళ్లి ఆహ్వాన పత్రికని తన సోదరుడికి అంటే మేనమామ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ పెళ్లి కొడుకు మేనమామ అయిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడానికి తాడేపల్లి వెళ్ళారు. సో ఆ వెళ్ళిన క్రమంలో షర్మిల గారికి తోడు విజయమ్మ గారు ఉన్నారా? లేరు. ఓకే, రైట్, అది ఒక అంశం. ఎందుకు విజయమ్మ గారు లేరు అని ఆలోచించారా? పోనీ ఆహ్వాన పత్రిక ఏదో సెంటిమెంటల్గా విజయమ్మ గారు ఉండకూడదు అని భావనలో ఉన్నట్లయితే ముందు షర్మిల గారు ఉన్నారు కదా. పోనీ షర్మిల గారు వెళ్ళిన తర్వాత విజయమ్మ గారు రావచ్చు కదా. ఈ రెండూ కాల. ఇక్కడ ఎందుకు అంటే షర్మిల గారు కొంచెం డీప్గా ఆలోచించారు ఈ విషయంలో. ఎందుకు అంటే అక్కడ ఆహ్వాన పత్రికకి వెళ్ళినప్పుడు రాజకీయపరమైన అంశాలు వస్తే విజయమ్మ గారు కూడా ఉంటే మధ్యలో విజయమ్మ గారు నలిగిపోతూ ఉంటారు అన్న చెల్లెల మధ్య. సో ఈ నేపథ్యంలో ఎట్లాంటి పరిస్థితులు తలెత్తకూడదు, అలాంటి అవకాశాలు కూడా రానివ్వకూడదు అనే ఉద్దేశంతోనే షర్మిల గారు తను తన భర్తతో పాటు మాత్రమే వెళ్ళి ఆహ్వాన పత్రికను ఇచ్చినట్లుగా మనం అనుకోవాల్సి ఉంది. ఒకటి. రెండు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చినప్పుడు తన తల్లి విజయమ్మ గారిని కూడా కలిశారు. అయితే ఇక్కడ షర్మిల గారు ఉన్నారా? పోనీ లేరు. షర్మిల గారు ఎక్కడున్నారు? ఢిల్లీ వెళ్ళి అక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ షర్మిల గారు లేరు. సో ఇప్పుడు విజయమ్మ గారితో మాట్లాడటానికి ప్రశాంతంగా ఏదో ఒక రకంగా అవకాశం ఉంటుంది. అంటే దేని గురించి అయి ఉంటుంది? మరలా ఇక్కడ రాజకీయమే. సో ఇప్పుడు పోనీ ఇదే రాజకీయం డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారితో మాట్లాడొచ్చు కదా తాడేపల్లిలో అనుకుంటే, ఎంతైనా ఆయన సీఎం. ఇప్పుడు ఏదైనా సరే షర్మిల గారితో ఏం మాట్లాడాలి? నువ్వు రాజకీయాలు చేయొద్దమ్మా అని చెప్పాలి. మరి అటువంటి చేయకూడదు అనుకుంటే షర్మిల గారు ఎట్లాంటి వారు? ఆవిడ ఆడపుల్లి లాంటి వారు. సో ఇద్దరూ ఒకే బ్లడ్ నుంచి వచ్చిన వారు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉంటుంది? ఎంతో కొంత ఆ ఈగో అనో అహం అనో ఏదైనా అనుకోవచ్చు మనం మాట్లాడుకోవాల్సి వస్తే. నేనేంటి అలా అడగటం ఏంటి అనే భావన తనకే ఉండవచ్చు. అదేవిధంగా ఒకవేళ చెప్పినా ఏమని చెప్తారు? రాజకీయాలు ఎందుకమ్మా, లేదా ప్రస్తుతం ఎన్నికలకి దూరంగా ఉండమ్మా అని చెప్తారా? చెప్పలేరు కదా. ఎందుకంటే గత అనుభవాల్లో రీత్యా ఇవన్నీ దృష్టిలో ఉంచుకుంటారుగా షర్మిల గారు. ఇప్పటికే అన్నయ్య పైన అనేక రకాలైన విభేదాలతో ఆవిడ రగిలిపోతూ ఉన్నారు. సరే, పెండ్లి కాబట్టి ఆ విషయంలో ఖచ్చితంగా మేనమామ దగ్గరికి వెళ్ళాలి, మేనమామ ఆశీర్వాదాలు ఉండాలి పెళ్లి కొడుక్కి అనే ఉద్దేశం మీద సోదరిగా తను ఆహ్వానం ఇస్తానికి వెళ్ళారు. కానీ ఈ సమయంలో ఇట్లాంటివన్నీ కూడా లేనిపోయిన లేవనెత్తితే మరలా తను మరలా ఏం మాట్లాడి ఎంత దూరం వెళ్తుందో అనే ఉద్దేశం మీదైనా మాట్లాడకుండా ఉండొచ్చు కదా. సో దీనంతటికంటే అమ్మతో మాట్లాడితే ఇంకా బాగుంటుంది కదా అనే ఆలోచన చేసి ఉండొచ్చు. సో ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న షర్మిల గారు ఢిల్లీ వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చారు, వైఎస్ విజయమ్మ గారితో కలిశారు. విజయమ్మ గారితో కలిసి ఏం మాట్లాడుంటారు? మరలా ఖచ్చితంగా రాజకీయం అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే అదే స్వామి కార్యం స్వకార్యం. మీరు కనుక గమనించినట్లయితే ఈ ముగ్గురు ఎక్కడ ఉన్న కామన్గా ఉన్న ప్లేస్ లేదు.
తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు ఉన్నారు, హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారు ఉన్నారు. కానీ షర్మిల గారు, విజయమ్మ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముగ్గురు ఒకే స్పాట్లో ఉన్నదైతే లేదు. సో అన్న చెల్లెల్ని కలిస్తే ఒక సెన్సేషన్, కొడుకు తల్లిని కలిసినా అది ఒక వార్త. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే తాడేపల్లిలో షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి భేటీ మధ్య ఎక్కడా ఫుటేజ్లు వీడియోలు లేవు. అదేవిధంగా విజయమ్మ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరిగిన భేటీలకు సంబంధించి కూడా ఫుటేజ్లు ఎక్కడా లభించట్లేదు. మరి ఏమై ఉంటుంది, ఎందుకని? ఇప్పుడు సాధారణంగా ఏ విషయమైనా సరే ఓపెన్గానే జరుగుతూ ఉన్నది, కానీ లోపల జరుగుతున్నాయి కూడా మరి ఇమీడియట్గా బయటకు వస్తూ ఉంటాయి. మరి అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి షర్మిల గారికి సంబంధించి భేటీకి మరి ఏ విధంగా జరిగింది అనేది అసలు ఇమేజ్లు కానీ ఏవి కానీ బయటకు రాలేదు. ఇట్లా ఉంది పరిస్థితి. ఇది కుటుంబ నేపథ్యం ఇక్కడ. సో రాజకీయాలు అనేవి ఏ విధంగా ఉంటున్నాయి అనడానికి ఈ కుటుంబమే ప్రత్యక్ష ఉదాహరణ. ఈ నేపథ్యంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారిని పరామర్శ కంటే కూడా రాజకీయపరమైన అంశాలే ఎక్కువగా ఉన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ ఏ విషయాలు చూసుకున్నా కానీ కొంచెం లోతుగా పరిశీలిస్తే ఇట్లాంటివన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సరే అది ఎంతవరకు ఏంటి, సరే పోనీ ఇదని తప్పేమని అంటారంటే పొరపాటు తప్పేం కాదండోయ్. ఎందుకంటే ఎవరి వ్యూహాలు వాళ్ళకుంటే ఎవరి రాజకీయాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఇందులో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే ఇక్కడ ప్రజలకి ఏం జరిగి ఉండవచ్చు అనేది, ఎందుకంటే ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అటువంటి ముఖ్యమంత్రి మరి ఇక్కడ కేసీఆర్ గారు 20 రోజుల క్రితం జరిగిన దానికి, 20 రోజులంటే ఇంకా బహుశా పైన దాదాపు డిసెంబర్ 7వ తారీఖు అనుకుంటా, ఇంకా అంచుమించుగా నెల రోజుల దగ్గర దగ్గర ఆయన పడి, సో ఆ తర్వాత ఇన్ని రోజులకి ఆయన వచ్చి కలిశారు అంటే దీనిని బట్టి ఒకవేళ ఇవన్నీ కూడా ప్లాన్ ప్రకారం జరుగుతుందా, ఏ విధంగా చేశారు, లేదు అసలు ప్లానింగ్ ఏం లేకుండా అప్పటికప్పుడు సరే హైదరాబాద్ వెళ్దాము, అటు విజయం గారితో మాట్లాడదాము, ఇటు కేసీఆర్ గారిని కలుద్దాము అనే ఉద్దేశంలో అనుకున్నారు. ఎట్లాగో కేసీఆర్ గారిని కలవలేదు కాబట్టి పైగా చూపిద్దాం, కేసీఆర్ గారిని పరామర్శ చేద్దాం అన్నట్లుగా ఇక్కడ విషయాలు అయితే ఇవి అన్నట్లుగా అనేక రకాలుగా కొంతమంది అయితే కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సరే ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే ఆయన కలవటం వల్ల ఎవరికి నష్టం ఎవరికి ఉపయోగం అదంతా కంటే కూడా అది రాజకీయపరమైన మీటింగులు కానీ ఎక్కువగా పరిగణించవలసి ఉంటుంది అని చెప్పేసి అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇది మొత్తానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటనకి అసలైన కారణాలు. స్వామి కార్యం స్వకార్యం రెండు ముగించేసుకున్నారు అని చెప్పేసి అయితే చెబుతూ ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న స్వామి కార్యం స్వకార్యం రెండు పూర్తి చేసుకున్నారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.